వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కేసులతో కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడుతోంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరెస్టు కూడా జరుగుతోందని ప్రచారం ప్రారంభమైంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే పులివెందులలో ఉప ఎన్నిక వచ్చింది. దీంతో అక్కడ గట్టెక్కాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డిపై ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల్లో ఖాళీలకు ఉప ఎన్నికకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఎన్నికల కమిషన్. కడప జిల్లాలో 2 జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నిక జరగనుంది. ఇందుకు సంబంధించి ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. కడప జిల్లా ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. 2021లో ఇక్కడ నుంచి జెడ్పీటీసీగా పోటీ చేసి గెలిచారు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. ఆయన జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండేవారు. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ తరపున రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. దీంతో జెడ్పీటీసీ పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అందుకే ఇప్పుడు ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. మరోవైపు జగన్ ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల మండల జెడ్పీటీసీ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. దీంతో ఆ స్థానానికి సైతం ఉప ఎన్నిక అనివార్యంగా మారింది. అయితే ఇది ఒక విధంగా వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డితో పాటు కూటమి ప్రభుత్వానికి అగ్ని పరీక్ష. సాధారణంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి పులివెందులలో పట్టెక్కువ. మొన్నటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మెజారిటీ తగ్గింది. ప్రస్తుతం ఉప ఎన్నికలు జరుగుతున్న 2 స్థానాలకు సంబంధించిన నియోజకవర్గాల్లో వైసీపీ గెలుపొందింది. అయితే కూటమి దూకుడు మీద ఉంది. ఆపై 3 పార్టీలు ఉమ్మడిగా కృషి చేస్తే తప్పకుండా ఇక్కడ అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో గట్టి పోటీ ఇవ్వాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తోంది. ఒక విధంగా జగన్మోహన్ రెడ్డికి ఇది ఈజీ గెలుపు. కూటమి సర్కార్ను ఓడించే అవకాశం. సమన్వయంతో పనిచేయాలని కడప నేతలంతా ఏకతాటిపైకొచ్చినట్టు తెలుస్తోంది. మరి ఉప ఎన్నికల్లో ఎలాంటి ఫలితాలు వస్తాయో చూడాలి.